నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సృజనాత్మకత కలిగిన బాలలను గుర్తించి ప్రోత్సహించాలి, జిల్లా కలెక్టర్ కీర్తి. జిల్లాలోని బాలల సంరక్షణ సంస్థల రిజిస్ట్రేషన్ దరఖాస్తులపై జిల్లా స్థాయి సిఫార్సు కమిటీ సమావేశం కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ మరియు జిల్లా మెజిస్ట్రేట్ కీర్తి చేకూరి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ కీర్తి మాట్లాడుతూ ఇటువంటి హోంలలో ఉన్న పిల్లల్లో సృజనాత్మక శక్తి కలిగిన వారిని గుర్తించి వారికి తగిన ప్రోత్సాహం అందించాల్సిన అవసరాన్ని అధికారులు గుర్తించాలని సూచించారు. పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని చదువు పూర్తి చేసుకున్న పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు వికాస్ ఆధ్వర్యంలో తగిన చర్యలు చేపట్టాలని ఆదేశించారు. జిల్లాలో మొత్తం ఇరవై రెండు దరఖాస్తులు వచ్చాయని, వాటిలో పది సంస్థలకు మాత్రమే తాత్కాలిక అనుమతులు మంజూరు చేశామని కలెక్టర్ తెలిపారు. వీటిలో ప్రభుత్వ ఆధ్వర్యంలోని మూడు, ప్రైవేటు సంస్థల ఆధ్వర్యంలోని ఏడు సీసీఐలు ఉన్నాయని వివరించారు. క్షేత్రస్థాయిలో చేసిన తనిఖీల్లో సిబ్బంది లోపం, పరిశుభ్రత లోపం, వసతి గృహాలలో మార్పులు అవసరం, పిల్లలు లేని పరిస్థితులు, మౌలిక సదుపాయాల లోపం వంటి కారణాల వల్ల మిగతా సంస్థలకు అనుమతులు ఇవ్వలేదని కలెక్టర్ కీర్తి తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా జాయింట్ కలెక్టర్ why Meghaswaroop, అదనపు S P A V Subbaraju, Child Welfare Chairperson P Surya Prabhavathi, incharge జిల్లా Child Protection Officer R Ananth Pratap, Sub Registrar R Rambabu తదితరులు పాల్గొన్నారు.
వెరిఫికేషన్ యాంటిసిడెంట్ వెరిఫికేషన్ రిపోర్ట్ రాసాం సార్. అది యాంటిసిడెంట్ రిపోర్ట్ వచ్చింది. అన్ని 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 C C I out of twenty two twenty two మీద కూడా ఎటువంటి కేసులు ఎవరి మీద ఎటువంటి లేవు. కానీ మనం రికమెండ్ చేసిన పది సీసీఐ మీద కూడా ఎటువంటి కేసులు లేవు. కాబట్టి ఈ డిస్ట్రిక్ట్ లెవెల్ రికమెండేషన్ కమిటీలో ఉన్న మెంబర్స్ అందరూ రికమెండ్ చేసి కలెక్టర్ గారి ద్వారా డైరెక్ట్ జూనియర్ వెల్ఫేర్ సార్ పంపితే, డిపార్ట్మెంట్ పంపితే వాళ్ళు ఫైనల్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఇష్యూ చేస్తారు సార్. అది వ్యాలిడిటీ వచ్చి పిఆర్సీ ఇచ్చిన డేట్ నుంచి ఫైవ్ ఇయర్స్ వ్యాలిడిటీ వస్తుంది సార్. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ లేక స్టార్టింగ్ లోనే రిజెక్ట్ చేశాం మేడం.
హ్మ్.
పన్నెండు సీసీఐస్ పది సీసీఐస్ రికమెండ్ చేస్తే కలెక్టర్ మేడం ఆర్డీఓతో ఇన్స్పెక్షన్ చేయించారు సార్.
హ్మ్. హ్మ్.
చేయించిన ఆ సీసీఐస్కి ప్రొవిజనల్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ ఇష్యూ చేశాం madam.
Provisional?
Provisional registration certificate తాత్కాలికంగా నడుపుకోవడానికి పర్మిషన్ ఇచ్చాం మేడం.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆ పది సీసీఐస్ మీద కూడా యాంటిసిడెంట్ వెరిఫికేషన్ రిపోర్ట్ వచ్చింది మేడం పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి.
Antecedent verification.
అవును మేడం. అందులో పనిచేసే స్టాఫ్, బోర్డు మెంబర్స్ అందరి మీద వాళ్ళ మీద కూడా ఎటువంటి కేసులు ఏమి లేవని చెప్పి వచ్చింది మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ పది సీసీఐలు రికమెండ్ చేసి డైరెక్ట్ జూనియర్ వెల్ఫేర్ పంపిస్తారు మేడం.
హ్మ్.
వాళ్ళు final registration certificate issue authority director గారు మేడం, జూనియర్ వెల్ఫేర్.
హ్మ్.
దానికి
మేడం, అన్నీ చూసాను మేడం. కొన్ని ల్యాబ్స్ ఉన్నాయి మేడం.
హ్మ్. హ్మ్.
ప్లాటింగ్ అండ్ కటింగ్
నాకు రికమెండ్ చేశాను మేడం.
హ్మ్. ఇన్‌స్టిట్యూషన్.
ఇది కలెక్టర్ గారు సైన్ చేసింది.
ఇప్పుడు ఫస్ట్ టైం రిజిస్టర్ చేస్తున్నామా, రెన్యువల్ ఇది? అప్పుడు కంప్లైంట్స్ ఏమైనా ఉన్నాయా?
లేదు.
ఆ, మీ వైపు నుంచి ఏమైనా ఉన్నాయండి వెరిఫికేషన్ ఏమైనా?
మా దగ్గర నుంచి అడ్వర్స్ రిమార్క్స్ ఏం లేవు.
Last five years seventeen to twenty two కూడా there are no issues.
లేవు madam.
Okay.
పశు బ్రాంచ్ చేసిన verification.
So you're sure that అప్పుడు అడ్వర్స్ రిమార్క్స్
Yes madam.
యాంటిసిడెంట్ వెరిఫికేషన్ పోలీస్ డిపార్ట్మెంట్ అనేది ఈ కేసు
మరి ఇందులో రిమార్క్స్తో మాత్రం ఆ, సరిగ్గా డైట్ లేదు, స్టాఫ్ సరిగ్గా లేదు.
అది శిశుగృహ మేడం, రీసెంట్గా establishment అయింది Madam.
Not recommended. Okay okay.
Third ఇది గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్.
ఇది ఫోర్త్ వన్ వచ్చేసి మేడం, గవర్నమెంట్ అబ్జర్వేషన్ అంటే చైల్డ్ కాంట్ పీస్ లా పిల్లలు ఉంటారు మేడం. అది మా అది మూడు, అది జూనియర్ లెఫ్ట్ మేడం. అది మిగతా రికమెండెడ్ ఉండగా
ఇప్పుడు ఇందులో అన్ని రికమెండేషన్ చేసిన వరకు మనము ప్రపోజ్ చేస్తున్నాం అంటున్నారు.
అవును మేడం.
సో సీసీఐ ఏ పిల్లలు వెళ్తారమ్మా? What kind
సిఎన్సికి వెళ్తారండి. సిఎన్సికి, నాన్ సిఎన్సికి.
అంటే?
అంటే చైల్డ్ పేరెంట్స్, అంటే పేరెంట్స్ లేని పిల్లలు, సింగిల్ పేరెంట్ పిల్లలు, నెగ్లెక్టెడ్ గురైన పిల్లలు,
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళు వీళ్ళు సిసిఎస్కి ఇస్తామండి.
ఉమ్,
అంటే వాళ్ళకి కేర్, ప్రొటెక్షన్, ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తాం సిసిఎస్ ద్వారా.
ఉమ్,
దాన్ని బట్టి బాయ్స్, గర్ల్స్ ఉన్నాయండి, బాయ్స్ ఉన్నాయండి.
బాయ్స్ వైజ్, గర్ల్స్ వైజ్ ఉంటాయి మేడం మనకి.
ఓపెన్ షెల్టర్ ఉందండి.
ఉమ్,
అంటే టెంపరీ, పర్మనెంట్ కూడా ఉన్నాయండి.
ఉమ్,
వితౌట్ సిడబ్ల్యూసీ ఆర్డర్ లేకుండా ఈ పిల్లల్ని ఇన్స్టిట్యూషన్లో పెట్టుకోవడానికి లేదు మేడం.
ఉమ్. సో ఇప్పుడు సీసీఎస్ దగ్గర ఉన్న పిల్లలందరూ కూడా డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్లో ఉన్న పిల్లలు ఉన్నారు,
బిలో ఎయిటీన్ ఇయర్స్ వరకు ఉంటారు మేడం.
బిలో ఎయిటీన్ ఇయర్స్ అండి.
అవును
but different classes.
Different డిఫరెంట్
అవును మేడం.
సో వీళ్ళందరికీ ఇట్లా స్కూల్ టైఅప్స్ అని ఎక్కడి నుంచి అవుతుంది?
classes, different.
గవర్నమెంట్ స్కూల్స్లో కొంతమంది ఉంటారు.
దగ్గర ఉన్న స్కూల్సే. వాళ్ళు ఎలా వెళ్తున్నారు?
వెహికల్స్ ఉన్నాయి మేడం.
వెహికల్స్ ఉన్నాయి, వెహికల్ ప్రాబ్లం.
ఏ వెహికల్స్ ఉన్నాయి?
ఆటో అయితే స్కూల్ ట్రాన్స్పోర్టేషన్ ఆటో కానీ వాళ్ళు
దానికి డబ్బులు కడుతున్నారు? గవర్నమెంట్ ఇస్తుందా?
C C S provide చేస్తాయండి.
government ఏమి ఇవ్వదు madam, సీసీఎస్ ప్రొవైడ్ చేసుకుంటారు.
వాళ్ళకి they are get per child ఇంత అని.
Yes.
ఉమ్, అది టైమ్లీ వస్తుందా?
వాళ్ళు డొ- అవును మేడం, వాళ్ళు డొనేషన్స్ ఇస్తున్నారు, రన్ చేస్తారు మేడం.
ఉమ్.
గవర్నమెంట్ మూడింటికి బడ్జెట్ మిషన్ వాత్సల్యాన్ని రెగ్యులర్ బడ్జెట్.